దేశవ్యాప్తంగా ఓట్ల గల్లంతుపై కాంగ్రెస్ సమరశంఖం పూరించింది. బీహార్ సహా ఇతర రాష్ట్రాల్లో ఎస్ఐఆర్ పేరుతో జరుగుతున్న ఓట్ల డిలీట్పై తెలంగాణ సమాజం గర్జిస్తోంది. మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండల వ్యాప్తంగా ఊరూరా సంతకాల పోరుబాటు పట్టింది. కాంగ్రెస్ పార్టీ మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి పిలుపు మేరకు హస్తం పార్టీ నేతలందరూ సంతకాలు సేకరించి ఈసీకి పంపనున్నారు. ఓటర్ల జాబితాలో జరుగుతున్న అక్రమాలకు సంబంధిత అధికారులు బాధ్యత వహించాలని లక్ష్మారెడ్డి డిమాండ్ చేశారు. తొలగించిన అర్హుల ఓట్ల నమోదు, ఎలక్షన్ నోటిఫికేషన్ కు ముందే ఫోటోలతో కూడిన ఓటర్ లిస్టును బహిరంగపరచాలని కాంగ్రెస్ అధినాయకత్వం డిమాండ్ చేస్తోంది. కార్యక్రమంలో కందుకూరు, మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
बंद करो, बंद करो, बीजेपी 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 बंद करो, बंद करो, बंद करो, बंद करो।
B J P down down, B J P down down, B J P down down, vote చోర్ బంద్ కరో, ఓట్ చోర్ బంద్ కరో, ఓట్ చోర్ బంద్ కరో.
ఏం కాదు, సంతకం అయితే పెట్టు. ఫోన్ నెంబర్ దాదా. ఏం కాదు.
అరే నీ ఓటు దొంగతనం కాకుండా అన్నా అర్థమయ్యేటట్టు చెప్పుర్రి, ఓటు దొంగతనం కాకుండా అంతే.
అదే ఓటు దొంగతనం అయింది. ఓటు దొంగతనం చేస్తారు మొత్తం బీజేపీ వాళ్ళు.
నీ ఓటు ఎవరు వేయకుండా అట్లా అది.
అరే.
నమస్తే.
మన ఓటు మనకు ఉండాలి.
చెప్పు, నీ పేరేం పేరు చెప్పు.
Nine double five Krishna Chari Chari
Three four eight seven two zero one.
ఎక్కడ గెలిచినా కానీ వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా గెలవరనేది వాళ్ళకి అర్థమైపోయి ఓట్ల దొంగతనానికి పాల్పడుతున్నారు. కాబట్టి మొన్న మహారాష్ట్ర ఎలక్షన్లో కానివ్వండి, ఆ తర్వాత హర్యానా ఎలక్షన్లో కానివ్వండి, ఎక్కడైనా బీజేపీలు ఒకటే నేర్చుకున్న వాళ్ళు ఏవైతే ఓట్లు ఉన్నాయో కాంగ్రెస్ పార్టీకి పేటెంట్గా ఉన్న ఓట్లను, అదేవిధంగా అయితే పేదలు బడుగు బలహీన వర్గాలు ఉండరు. ఎందుకంటే ఓటింగ్లో ఎక్కువ పాల్గొనేది పేద బడుగు బలహీన వర్గాలే కాబట్టి వాళ్ళ ఓట్లన్నీ కూడా తీసేసి వాళ్ళు ఎవరైతే వాళ్ళకి అనుకూలంగా ఉన్నామని ఓట్లు ఉంచుకుంటూ వాళ్ళు గెలవడం జరుగుతుంది. కాబట్టి దీని మీద మన రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతా ఉన్నారు. అన్నీ కూడా నిరూపించినా కానీ ఏదైతే ఈసీ ఉందో, భారతదేశ ఈసీ ఏదైతే ఉందో ఆ ఈసీ కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పినటువంటి దానికి ఎలాంటి సమాధానం చెప్పకుండా కేవలం దాటవేత ధోరణిలో వెళ్ళుకుంటూ ఇవాళ ఈ రెండు మూడు రాష్ట్రాలే కాదు మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా సర్ అనే ఒక పేరు చెప్పి దానికి ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఏదైతే కుటుంబంలో మరి ఇప్పుడు నాకు ఓటు ఉంది, నాకు మా తండ్రి ఎవరు వారి మొత్తం చరిత్ర తీసి ఏవైతే వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న ఓట్లన్నీ కూడా తీసేసేటటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. కాబట్టి మొన్న కూడా ఏదైతే మొన్న ఎంపీ ఎలక్షన్లో కూడా ప్రజాస్వామ్యం మేము గెలిచితే నాలుగు వందల సీట్లు వస్తే మాకు రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పారు. కాబట్టి ఆ విధంగా గెలవమనేది అర్థమైపోయిన తర్వాత ఈ విధంగా ఏదైతే దొడ్డిదారిన దొంగతనంగా ఓట్లు తీసేసి గెలిచేటటువంటి ప్రయత్నం చేస్తుర్రు. వాళ్ళకు కూడా నూటికి నూరు శాతం సపోర్టు ఏదైతే మన ఈసీ మన భారతదేశ ఈసీ ఏదైతే ఉందో ఆ ఈసీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు మనము మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలంలో ఏదైతే మన మన పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఏదైతే ఓటు చోరు కార్యక్రమాని కోసము సంతకాల సేకరణ మొత్తం కూడా ఇవాళ కాన్స్టిట్యున్సీలో మండలంలో ప్రతి ఒక్క దగ్గర ఒక్కొక్క బూతుకు వంద చొప్పున చేయాలనేటువంటి నిర్ణయం పెట్టుకొని అదే ప్రోగ్రాము చేయడం జరుగుతూ ఉంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.